హాయ్ అండి, hello, welcome back to our channel Chinni Home. ఈరోజు వీడియోలో మనం బయట బండి దగ్గర తినే challa punugulu దోశ పిండితో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పునుగులు చేయడం కోసం ముందుగా ఒక కప్పు దోశ పిండిని తీసుకోవాలి. దోశ పిండిని 2-3 రోజులకి సరిపడగా గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటాం కదండి ఇంట్లో. అలాంటప్పుడు 2 డేస్ తిన్న తర్వాత పిల్లలు దోశలు తినడానికి మళ్ళీ ఇష్టపడరు. అలాంటప్పుడు మిగిలిన దోశ పిండితో ఇలా ఈవినింగ్ టైం పునుగులు కానీ లేదంటే మార్నింగ్ బజ్జీలు కానీ చేసుకోవచ్చు. దీనికోసం ఒక కప్పు దోశ పిండిని తీసుకోవాలి. తర్వాత దీనిలోకి హాఫ్ కప్పు మైదాని యాడ్ చేసుకోవాలి. దోశ పిండి ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నదైతే అసలు బాగోదండి. 2-3 రోజుల ముందు గ్రైండ్ చేసుకున్న పిండిని తీసుకోవాలి. తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడగా సాల్ట్ అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మైదా అంతా కూడా బాగా కలిసేటట్టు లంప్స్ లేకుండా కలుపుకోవాలి. వాటర్ అంతా కూడా ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. లేదంటే పిండి పలచగా అయిపోతే పునుగులు వేయడానికి రాదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 15 మినిట్స్ లేదంటే ఒక 10 మినిట్స్ అయినా సరే పక్కన పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి దీనిలోకి పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసి బాగా కలుపుకోవాలి. సోడా వేసిన తర్వాత మరీ ఎక్కువగా కలుపుకూడదండి, కొద్దిగా లైట్గా మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని చేతిని తడుపుకుంటూ మనం తీసుకున్న పిండిని కొద్ది కొద్దిగా పునుగుల్లాగా వేసుకోవాలి. నేను ఇక్కడ తక్కువే ఆయిల్ వేసానండి డీప్ ఫ్రైకి, ఎందుకంటే తర్వాత ఆయిల్ వేస్ట్ అయిపోతుంది కదా, సో అందుకని చెప్పి తక్కువ ఆయిల్ వేస్తాను నేను డీప్ ఫ్రైకి. ఇలా ఆయిల్కి సరిపడినన్ని పునుగులు వేసుకుని తర్వాత దీన్ని అప్పకతో మొత్తం అన్నీ కూడా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల మొత్తం అన్నీ కూడా ఈవెన్ కలర్ వస్తాయి. ఇలా మొత్తం అన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకోవాలి ఆయిల్ నుంచి. మిగిలిన పిండిని కూడా చేయిని తడుపుకుంటూ చిన్న చిన్న బజ్జీల్లాగా వేసుకోవాలి. చేతిని తడుపుకోవడం వల్ల పిండి చేతికి అంటకుండా బజ్జీలు బాగా వస్తాయి. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకుని వైట్ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా tasty గా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.